జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్ ఆధ్వర్యంలో మరియు రాష్ట్ర అధ్యక్షులు వంశీమోహన్ యాదవ్ పాల్గొని టీపీసీసీ అధ్యక్షులు, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బి మహేష్ కుమార్ గౌడ్ మరియు కే నమస్కరించి విన్నవించున్నది విషయం గొల్ల కురుమలకు మంత్రి పదవి, 3 ఎమ్మెల్సీలు పదవులు, 6 కార్పొరేషన్లు, టీపీసీసీలో సముచిత స్థానాల గురించి విన్నపం. అయ్యా, గొల్ల కురుమలం రాష్ట్ర వ్యాప్తంగా 18% జనాభా కలదు. ఇక 70 నుంచి 90 లక్షల వరకు ఉన్న ఓటర్ల సంఖ్య కలదు. అలాంటిది మేము 2023లో జరిగిన అసెంబ్లీ సాధారణ ఎన్నికల్లో 53.4% ఓట్లు బ్యాంకు కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి మా వంతు ప్రయత్నం చేద్దాం. దాన్ని ఒక్కసారిగా గుర్తు చేద్దాం.
ఎలక్షన్లో మేము కబ్బగుత్తగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే గొల్ల కుర్మలకు అభిమానం. కానీ మా అభిమానాన్ని మీరు కూడా ఖచ్చితంగా మాకు స్వాతంత్రం వచ్చిన కాంచి ఇప్పటి వరకు కూడా మంత్రి పదవి లేకుండా లేము. ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా వచ్చే 6 మంత్రి పదవుల్లో మాకు ఖచ్చితంగా గొల్ల కుర్మలకు మంత్రి పదవి ఇవ్వాలి, 3 ఎమ్మెల్సీలు ఇవ్వాలి. అదేవిధంగా 5 కార్పొరేషన్ చైర్మన్లతో పాటు కామారెడ్డి డిక్లరేషన్ మరి కులగణన చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ అందరి అన్ని విధాలుగా గొల్ల కుర్మ యాదవులకు సముచిత స్థానం కల్పించాలి. ముందుగా మా యాదవుల గొల్ల కుర్మ యాదవులందరి తరపున మరి టీపీసీసీ అధ్యక్షుడు గౌరవనీయులు మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒక బీసీ బిడ్డ బీసీలకు న్యాయం చేస్తాడనే ఉద్దేశంతో ఖచ్చితంగా మన బీసీ బిడ్డ అణగారిన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మన మహేష్ కుమార్ గౌడ్ అన్న మన గొల్ల కుర్మ యాదవ్లకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడనే నమ్మకంతో మేము ఉన్నామన్నా. ఎందుకంటే మాది ఇది కంప్లీట్ గా ఇది పెద్ద సంఘం తెలంగాణ ఆంధ్రాలో. నేను జాతీయ అధ్యక్షుడిని, నా పేరు మేకల రాములు యాదవ్, మా రాష్ట్ర అధ్యక్షుడు వంశీమోహన్. అదేవిధంగా అన్ని జిల్లాల అధ్యక్షుల 33 జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో పాటు స్టేట్ బాడీ ఇక్కడికి వచ్చిందన్న. ఖచ్చితంగా మా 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 వాయిస్ మీకు వినిపించినవన్నా ఖచ్చితంగా మీరు సముచిత స్థానం తీసుకోవాలని మీరు నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే మాత్రం మా కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం గొల్ల కుర్మలకు. మేము మాకు న్యాయం జరగకపోతే మీతో కొట్లాడతాం, ఆ హక్కు కూడా మాకు ఉందని మహేష్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ జై యాదవ్. ఒక్కసారి.